హాయ్ అండి, ఈరోజు దోసకాయ పచ్చడి చేసుకుందామండి. ముందు తాలింపు వేసుకుంటున్నా. ఇది కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇది ఇంగు కూడా వేసుకుంటున్నాను. వేగిపోయినాయి అండి. కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి వేపుకుందాం. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి, మగ్గుతాయి. ఒకసారి కలుపుకొని వేపుకుందాం. చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ గళ్ళుప్పు వేసుకుంటున్నాను. వేగిపోయిందండి. చల్లారాక మిక్సీ ఆడుకుందాం. జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసుకుందామండి. చల్లారిపోయిందండి. మిక్సీలో వేసుకున్నా, మిక్సీ ఆడుకుంటాను. నలిగిపోయిందండి. దోసకాయ ముక్కలు కూడా వేసుకుందాం. అయిపోయిందండి. బౌల్లో తీసుకున్న దోసకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. నేను పైన వేసుకున్నాను. టేస్టీ టేస్టీ దోసకాయ పచ్చడి రెడీ.